అమ్మ వస్తుంది, ఇసుకలో ఆడుతున్నా కానీ అర్థమైందా? అమ్మ వస్తుంది. షాలో అమ్మ వస్తుంది, నిజంగా వస్తుంది, చూసుకో కావాలంటే. నీకు సడన్ సర్ప్రైజ్ ఇస్తా చూడు. అమ్మ వస్తుంది కూడా, నీకు తొందరలే ఇప్పుడు. కొట్ట కాదు చూడు, ఎందుకు తీస్తున్నా నీకు తెలుస్తుంది, నీకోసం చూపించడానికి కాదు. వెళ్ళు.
ఇప్పుడు దాని అబద్ధాలు చెప్తావనుకో.
కానీ తంతది ఇప్పుడు మిమ్మల్ని. ఇసుకలో ఆడుతున్నావు కదా, నీ సంగతి చెప్తుంది. డీజే ఇసుకలో ఆడుతున్నావు కదా, నీ సంగతి చెప్తుంది.
ఫోటో తీయకు.
ఫోటో కోసం కాదులే. అమ్మ అగో అమ్మ వస్తుంది, రౌండ్లు అవుతాయి మీకు. మరి కొద్దిసేపట్లో రౌండ్ మీద సౌండ్.
నాకు ఫోటో.
కిందకి వెళ్ళిపో. ఇసుకలు ఎందుకు కొడుతున్నావు? ఇసుకలు ఎందుకు కొడుతున్నావు? ఇసుకలు ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఇసుకలు ఎందుకు కొడుతున్నావు?
ఫస్ట్.
నీకు చెప్పనా? నువ్వు ఇసుక ఎందుకు తీసుకున్నావు పల్నాక? ఏడి పద, కిందకి పద, నువ్వు కిందకి పద. ఏ చాలు, నువ్వు పద కిందకి. లేకు, లేకు, పైకి లేకు. మళ్ళీ కింద కూర్చోకు, మనకు చదవకూడదు రా. కింద పద, కింద పద.
బాత్రూమ్.
ఆడతా ఇంకోసారి, ఆడతా ఇంకోసారి.
బాత్రూమ్.